నమస్తే.
సత్య గారు, ఇప్పుడు బెట్టింగ్ యాప్ల గురించి చాలా చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. Harsha Sai betting app promote చేయడంపై మీ అభిప్రాయం ఏంటి?
ఈ హర్ష మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తాడు యూత్ని. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా బెట్టింగో బెట్టింగో బెట్టింగో, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళందరూ కూడా. ఆయన ఏంటంటే మొత్తం ఈ బెట్టింగ్ మాఫియాకి ఒక డాన్లా తయారయ్యాడు. ఆయన దయచేసి ఎవ్వరు కూడా నమ్మకండి. నేను 2 సార్లు కలిశాను హర్ష ఆయన వైజాగ్లో. నేను అప్పుడే అడిగాను, ఇప్పుడు చాలా మంది అంటున్నారు నువ్వు ఇలాగా ఫిలాంథ్రోపిక్స్ వర్క్స్ అన్ని చేస్తున్నావు, పేదవాళ్ళందరికీ సహాయం చేస్తున్నావు కదా, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నావు, డబ్బులు తీసుకున్నావు, ఆ డబ్బులు పెడుతున్నావు అంటున్నారు. అది నిజమేనంటే కాదండి సత్య గారు, నాకు ఛానల్ చాలా ఉన్నాయి, తమిళ్లో, తెలుగులో, కన్నడంలో, మలయాళంలో, దేశ భాష అన్నింటిలో ఉన్నాయి. నాకు ఆ డబ్బులు వస్తున్నాయి, ఆ డబ్బులే పెడుతున్నాను, 60% 40% నేను ఉంచుకుంటున్నానని అబద్ధం చెప్పాడు. నేను కూడా అప్పుడు నమ్మాను. నమ్మి ఆయనతో సెల్ఫీలు దిగాను. నేను దిగినప్పుడు ఉప్పల్ బాలు వచ్చాడనమాట. ఉప్పల్ బాలు కూడా హర్షాన్ని ఏదో హెల్ప్ అడుగుదాం అనుకున్నాడు, కానీ చాలా రూడ్గా బిహేవ్ చేశాడు ఉప్పల్ బాలుతో. నాకు అది నచ్చలేదు అనమాట.
ఇప్పుడు మీకు రూట్ గా బిహేవ్ చేసినందుకు సపోర్ట్ చేయట్లేదా? చాలా మంది హర్ష సాయి చేసింది కరెక్ట్ అంటున్నారు కదా, సో మీరు మీకు సపోర్ట్ చేయట్లేదని వ్యతిరేకిస్తున్నారా మరి?
ఆ బాధ కూడా ఉంది. అంటే నన్ను బాగానే రిసీవ్ చేసుకున్నాడు అండి, బట్ ఉప్పల్ బాలు వచ్చినప్పుడు మాత్రం కొంచెం రూడ్గా ఫోటోలు తీయొద్దు, వీడియోలు తీయొద్దు, మీకు ఎవరు అలౌ చేశారు, మా రూమ్కి ఎవరు పంపించారు అన్నట్టు మాట్లాడాడు.
ఓకే,
సో అది నాకు నచ్చలేదు అనమాట. ఎందుకంటే ఎంత కాదని
అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది నష్టపోతున్నారని అంటున్నారు కదా, ఏ ఒక్కరు వచ్చి కంప్లైంట్ చేయలేదని హర్ష సాయి అంటున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎందుకు ఏ ఒక్కరు మాట్లాడడం లేదు దీనికోసం, అందరూ మాట్లాడుతున్నారు కదా. యువ సామ్రాట్ రవి ఉన్నారు, రవి గారు, ఆయన ఇంతకుముందు ఎన్ఆర్ఐ అనమాట, యుఎస్లో, ఇప్పుడు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. ఆయన 4 years నుంచి మొత్తం ఈయన కోసం అన్ని కూడాను ఎంక్వైరీ చేశారు, కనుక్కున్నారు, అన్ని బయట పెట్టారు కదా. ఈయన బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయలేదని ఫస్ట్ ఎవరు ఆయన ఎవరు జాఫర్ గారు ఇంటర్వ్యూలో చెప్పాడు, I'm not promoting any betting apps అని అన్నాడు జాఫర్ గారు ఇంటర్వ్యూలో. తర్వాత ఇప్పుడు మొన్న మంజుష ఒక ఇంటర్వ్యూ చేసింది సుమన్ టీవీలో, సుమన్ టీవీ యాంకర్. అప్పుడు ఏమన్నాడు, నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నానండి, నేను చేయకపోతే నా ప్లేస్లోకి వేరే వాళ్ళు వచ్చి డబ్బులు సంపాదించుకుంటారు, నాకు సంవత్సరానికి 100 కోట్లు కూడా ఇస్తున్నారు అంటున్నారు.
వాస్తవమే.
అసలు ఈ బెట్టింగ్ యాప్ అనేది చాలా డేంజర్, డ్రగ్స్ కంటే కూడా చాలా డేంజర్ అండి. ఇప్పుడు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అంటాము, ఇండియా మీద మనం 10,000 కడతాం బెట్టింగ్, డబ్బులు రావడంలా ఇండియా గెలుస్తుంది మ్యాచ్లో, విత్డ్రా రావడం లేదు క్యాష్, కానీ ఆ డబ్బు ఎక్కడికి వెళ్తుంది, హర్ష జోబులోకి వెళ్తుంది. అలాగే ఆ యాప్ ఎవడైతే పెట్టాడో ఓనర్ ఉంటాడు కదా CEO, ఆడి జోబులోకి సగం, హర్ష జోబులోకి సగం వెళ్తుంది.
అంటే హర్ష సాయి గేమ్ ఆడమని అంటే ఆడమని చెప్తున్నారా మరి? అనట్లేదు.
ఖచ్చితంగా ఆయన గాడమని చెప్తున్నా, నా దగ్గర కావాలంటే ఆ వీడియోలు కూడా ఉన్నాయి, చూపిస్తాను.
మీ డబ్బులు ఏమైనా పోయినాయా మరి?
నేను ఎప్పుడు బెట్టింగ్ ఆడలేదు, కాదు మా ఫ్రెండ్స్లో కొంతమంది ఈ ఉప్పల్ బాలు, ఫేస్బుక్ స్టార్ వీళ్ళందరూ బెట్టింగ్లు ఆడుతుండేవారు.
మరి ఎవడు ఆడమన్నారు మీకు?
నేను వద్దని చెప్పినా. నేను ఎవరు
మీకు తెలివి లేదా మీకు?
అంటారు. అంటే ఇప్పుడు నేనైనా సరే అంటే ఇప్పుడు నేను ఆడే మీ ఫ్రెండ్స్ గానే అనేది అంటే
నీకు తెలివి ఉందా? నేను ఆడానని చెప్పలా, మా ఫ్రెండ్స్ ఆడారు అంటున్నా నేను.
దానివల్ల మోసం జరుగుతుంది అంటున్నారు.
మోసం అయితే మీకు తెలుసు కదా మోసం జరుగుతుందని.
వాళ్ళకి నేను
మీరే తెలిసిన వాళ్ళు ఆడితే మరి తెలియని వాళ్ళ పరిస్థితి ఏంది?
I'm all మీరు అనకు నన్ను కలపొద్దు దయచేసి.
అంటే మీరు కాదు,
మీ ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్స్ ఇలా కొంతమంది ఉన్నారు, అందరి పేర్లు చెప్తే వాళ్ళకి నా మీద మళ్ళీ గొడవ వస్తుంది, గొడవకు వస్తారేమో.
మీ ఫ్రెండ్స్.
కానీ వీళ్ళు ఆడుతుండే వాళ్ళు, వాళ్ళందరికీ నేను చాలా తిట్టాను.
అంటే హర్ష సాయి బెట్టింగ్ ప్రమోట్ అంటే ఆయన ప్రమోట్ చేయడం వల్లనే వీళ్ళు ఆడారా?
ఇప్పుడు హర్ష ఫస్ట్ ఏంటంటే చాలా తెలివైన వాడు, ఒక హీరోగా తను తాను ప్రమోట్ చేసుకున్నాడు, అర్థమవుతుందా? అందరికీ కూడా ఏమో బిస్కెట్లు వేసాడు అన్ని, అవతల ఒక 100 కుటుంబాలను సర్వనాశనం చేసి అక్కడ ఒక 100 హత్యలు చేసేసి ఇక్కడ ఏమో ఒక 10 మందికి ఏదో సహాయం చేసినట్టు, ఉడతా భక్తి సహాయం అంటారు కదా, అట్లా చేసినట్టు చేసిండు ఆయన. ఆయన చాలా బెట్టింగ్ యాప్స్ కి ప్రమోట్ చేస్తున్నాడట, లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడట. అవన్నీ విత్ ప్రూఫ్స్ తో పాటుగా ఆయన వచ్చారు యువ సామ్రాట్ రవి గారు. నిజంగా ఆయనకి అభినందనలు. ఇప్పుడేకైనా జనాలు మన యూత్
ఓకే, యువ సామ్రాట్ రవి గారు చాలా ప్రూఫ్స్ 4 సంవత్సరాల నుంచి ఈయన గురించి ఎంక్వైరీ చేశారు కదా. సో యువ సామ్రాట్ రవి గారు ప్రతి వీడియోలో మాక్సిమం మందు గ్లాస్ ముందు పెట్టుకొని మాట్లాడతాడు. అంటే ఈయన మందు గ్లాసులను పెట్టుకొని మందు తాగమని ఇండైరెక్ట్ గా ప్రమోట్ చేస్తున్నట్టే కదా. మరి దాన్ని చూసి ఎవరికైనా తాగాలనిపిస్తుంది. నాకైతే నేను ఆయన చూసే తాగుతున్నా.
మందు తాగడం వల్ల ఆయనకే హానికరం, మనకేం లేదు కదా. కానీ బెట్టింగ్ యాప్స్ అనేవి ఒక మహమ్మారి లాగా,
మరి బెట్టింగ్ యాప్ ఆడడం వల్ల వాళ్ళకే హానికరం కదా, మరి ఎందుకు ఆడుతున్నారు?
మందు తాగడం వల్ల ఆయనకే లివర్ చెడిపోతుంది. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల మొత్తం యూతే చెడిపోతున్నారు. ప్రతి ఒక్కరు నా హర్ష ఇలాగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు, మనము అందులో బెట్టింగ్ వేద్దాము, మనకు డబ్బులు వస్తాయి, హర్ష ఒక పెద్ద హీరో అని అంటున్నారు. ఆయన హీరో కాదండి, జీరో.